హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. ఇక ఈ రోజు వచ్చేసి ఏంటంటే మేమైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇక ఇక్కడ వచ్చేసి రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి ఇంట్లో కూరగాయలు అయితే ఏం లేవు, అందుకని చెప్పేసి ఎగ్స్ అయితే వండుతున్నాను కొట్టిపోసి. ఆనియన్స్ చూడండి ఎంత చిన్నగా కట్ చేసుకున్నానో, అక్కడ ఉంది కదా దాంతోనైతే కట్ చేసిన. చాలా అంటే చాలా చిన్నగా కట్ అయిపోయినాయి మొత్తం. ఇక ఆయిల్ కూడా వేడైపోయింది. చిన్నును స్కూల్కి అయితే పంపించేస్తా.
ఇక్కడ వచ్చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను కదా నేను. ఆనియన్స్ ఎగ్స్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. ఇక నెక్స్ట్ లెవెల్ అనమాట. రైస్లోకైనా బాగుంటుంది, అలాగే చపాతీలోకైనా కూడా బాగుంటుంది. నేను ఎప్పుడైనా కూడా ఇలా చిన్నగా తరిగి ఆనియన్స్ చిన్నగా తరిగి చేస్తూ ఉంటానన్నమాట. పిల్లలకి కూడా చాలా అంటే చాలా ఇష్టం. ఒక ముద్ద ఎక్కువ తింటారు ఇలా చేస్తే. ఆయిల్లో జీలకర్ర ఆవాలు మంచిగా వేగిన తర్వాత ఇక ఆనియన్స్ అయితే వేసేసాను. ఈ ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం ఉప్పు అయితే వేస్తున్నాను. ఇలా ఉప్పు వేస్తే ఏంటంటే ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి, తొందరగా మనకు బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఒక ఈ ఎగ్స్ కర్రీలోనే ఇలా అయితే వేస్తాను నేను. వేరే వేరే కర్రీలలో అయితే ఇలా ఉప్పు అయితే అస్సలు వేయద్దు, మొత్తం కర్రీ అంతా కూడా ఉప్పు ఉప్పు వచ్చేస్తుంది అనమాట.
చిన్నునైతే స్కూల్కి అయితే పంపిస్తున్నాను. ఇక వాళ్ళకైతే ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. ఇక స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత ఈవినింగ్ టైంలో అయితే వెళ్తాం మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఏం ప్రిపేర్ చేయలేదు. ఇక ఈరోజు అయితే మా హోటల్ నుంచి అయితే తీసుకొచ్చారు మా ఆయన టిఫిన్స్ వచ్చేసి. ఇక అసలు నైట్ కొంచెం పడుకోవడానికి లేట్ అయింది, చిన్నుకి బాగా దగ్గులేసింది, అందువల్ల ఇక పొద్దున కొంచెం లేట్ అయిందని చెప్పేసి మా ఆయన టిఫిన్స్ అయితే తీసుకొచ్చిర్రు. ఇవాళ రోజు అయితే తీసుకురారు, రోజు నేనే ఇంట్లో టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకుంటా. ఇక ఇవాళ ఒకరోజు అయితే తీసుకొచ్చిర్రు. అప్పుడప్పుడు ఎప్పుడైనా ఒకసారి ఇలా తీసుకొస్తూ ఉంటారు అంతే. దోశ తీసుకురమ్మని చెప్పిన నేను, దోశ తీసుకురమ్మంటే దోశనైతే తీసుకొచ్చిర్రు. పిల్లల కోసం అయితే ఇడ్లీ దోశ తీసుకొచ్చిర్రు. చట్నీ అయితే నేనే కొంచెమే తెమ్మని చెప్పిన. ఇక దోశ తీసుకొస్తే దోశ పిల్లల కోసం కొంచెం అంత వాళ్ళకు సగం వేస్తే వాళ్ళు తింటలేరు. ఇక ఊతప్ప అయితే తీసుకొచ్చిర్రు. ఈ ఊతప్ప వేసుకున్నా నేను. టిఫిన్స్ అయితే బాగుంటున్నాయి మా హోటల్లో. ఎవరైనా కరీంనగర్లో ఉండేవాళ్ళు గీతా భవన్ దగ్గరనే మా హోటల్ వచ్చేసి, నేమ్ వచ్చేసి ఆచార్య టిఫిన్ సెంటర్ అని ఉంటుంది. విజిట్ అవ్వండి. కాస్ట్ కూడా తక్కువనే, 30 రూపీస్కి ప్లేట్ అట. బాగుంది.
కొనియా. ఇంకా దగ్గు లేదని చాక్లెట్ అంటున్నావా? టైం వచ్చేసి 1:30 అలా అవుతుంది. అమ్ముల తల్లి పడుకొని లేచింది, తనకైతే అన్నం అయితే పెట్టేశాను. ఇక ఈరోజు ఎగ్స్ కర్రీ కాబట్టి తనే తింటుంది, లేదంటే అస్సలు తినదు తను. ఇక్కడ నేనైతే అన్నం అయితే పెట్టేసుకున్నాను. అన్నం తిని బట్టలు అయితే సర్దాలి ఒక బ్యాగ్లో. ఇక ఒక 2 డేస్ వరకు అయితే సర్దాలి. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అని చెప్పేసి చెప్పిన కదా, ఎటైనా ప్రయాణాలకు వెళ్ళినప్పుడు పిల్లలకు కొంచెం ఒక 2 జతలు బట్టలు ఎక్కువగానే తీసుకెళ్ళాలి ముందు జాగ్రత్త కొద్దీ. ఇక బట్టలు అయితే సర్ది పెడితే చిన్ను వచ్చిన తర్వాత చిన్నుకి హోంవర్క్ చేపించేసి ఇక ఫ్రెష్ అప్ చేపించి ఏమైనా తినిపించి కథం, ఇక వెళ్ళిపోవడమే. మా ఆయన రాడు, మా ఆయన రేపు వస్తారంట. ఇక మేమైతే ఈరోజు ఆటోకి అయితే వెళ్ళాల్సి వస్తుంది. అంతకుముందు అయితే మా ఆయననే తీసుకెళ్ళి అక్కడ డ్రాప్ చేసి వస్తుండే. ఇక ఇప్పుడైతే అస్సలు అంటే అస్సలు వీలవుతలేదు అట్లా, అందుకని చెప్పేసి ఇక ఆటోలోనే వెళ్ళాల్సి వస్తుంది. ఇలా ఎగ్స్ ఆనియన్లో పొట్టు పోసుకొని తింటే బాగుంటుంది టేస్ట్. నాకైతే నా ఫేవరెట్ అనమాట. కొత్తిమీర ఒక్కటి మిస్ అయింది ఈ కర్రీలో, అంతా ఓకే బాగుంది. చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇక ఆటోలో వెళ్తే ఏంటంటే ఇక ఒకరు పడుకుంటారు, ఒకరేమో అటు కూర్చుంటా అంటారు, ఒకరేమో ఇటు కూర్చుంటా అంటారు, ఏడుస్తారు, లేకపోతే ఇద్దరు పడుకుంటారు. ఆ ఇద్దరిని ఒక సైడ్ ఎత్తుకోవడానికి నేను పడే పాటలు అంతా ఇంత కాదు. ఎవరైనా మంచోళ్ళు ఉంటే పట్టుకుంటారు పిల్లల్ని, ఇక లేదంటే చూసుకుంటుంటారు అంతే. ఇక ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ప్రయాణాలు చాలా అంటే చాలా కష్టం అనిపిస్తుంది నాకు. ఇక్కడ నుంచి మా విలేజ్ దగ్గరనే, మా మేనత్తను మా విలేజ్లోనే ఇచ్చినాం. మా విలేజ్ వచ్చేసి పోరండ్ల. కరీంనగర్ నుంచి పోరండ్లకి ఒక 15 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఈ నుంచి అక్కడికి వెళ్ళడానికి నాకైతే చుక్కలు కనిపిస్తాయి పిల్లలు ఇద్దరిని పట్టుకొని వెళ్ళడానికి. ఇంకా దూరం దూరం ప్రయాణాలు చేసేటోళ్ళు వాళ్ళు ఎట్లా చేస్తారో ఏమో అనిపిస్తుంది.
ఈవినింగ్ 4 కాగానే చిన్నునైతే స్కూల్ నుండి అయితే తీసుకొని వచ్చేసాను. ఇక ఫ్రెష్ అప్ అవ్వడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పాలు పెట్టేసి పిల్లలిద్దరికీ కూడా పాలు తాగిపిచ్చి మేము పాలు తాగి ఇక బయలుదేరాం. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి 5:30 అలా అయ్యింది టైం వచ్చేసి.
మా
ఈవినింగ్ టైంలో మొత్తం చీకటి అయిపోయింది అనమాట తొందరగానే. ఇక ఇప్పుడైతే తొందరగా చీకటి అవుతుంది, అసలు టైమే తెలియదు.
ఇక
వెళ్ళేది వెళ్ళగానే మా చిన్ను అయితే ఉయ్యాల పైన కూర్చున్నాడు అనమాట. ఇక ఉయ్యాల మీద కూర్చొని ఉయ్యాల అయితే ఊగుతున్నాడు. అంతకుముందే కట్టాము ఆ ఉయ్యాల వచ్చేసి మా అత్తమ్మ నేను, అది చాలా టైట్ అయిపోయింది.
ఇక
ఆ ఉయ్యాల టైట్ అయిపోయిందని చెప్పేసి మా అత్తమ్మ ఉయ్యాలనైతే ఇప్పలేదంట, అలానే ఉండిపోయింది. ఇక మా చిన్ను వెళ్ళి దానిపైన కూర్చోగానే మా అమ్మల తల్లి నాకు కట్టండి ఉయ్యాల అని చెప్పేసి ఒక్కటే గొడవ. సరే అని చెప్పేసి కట్టాము తనకు కూడా.
ఇక
పిల్లలిద్దరూ కూడా ఉయ్యాల ఊగడంలో అయితే బిజీ అయిపోయారనమాట. ఇక మా అత్తమ్మ అయితే రైస్ అయితే పెట్టేసింది. ఇక వేడివేడిగా అన్నం అయితే తినేసి పిల్లలకు కూడా తినిపించేశాను.
ఇక
ఇక్కడ క్యాప్చర్ చేసిన వీడియోస్ వచ్చేసి, వీడియో క్లిప్స్ వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ తీసిన వీడియో క్లిప్స్ అన్నమాట. పొద్దున్న లేవగానే లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇక టీ అయితే తాగేసాము. ఇక మార్నింగే చపాతీ అయితే చేశాను. టిఫిన్ వచ్చేసి టిఫిన్ తినేసి ఇక ఇక్కడ వచ్చేసి ఉయ్యాలైతే ఊగుతున్నాం. నేను మా అమ్మల తల్లి ఉయ్యాలలో ఊగుతున్నాను అని చెప్పేసి తనకు చాలా అంటే చాలా కోపం వస్తుంది.
ఉయ్యాల
ఉయ్యాల ఊగడం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టం. ఇక్కడ కరీంనగర్లో కట్టుకుందాం ఒకటి ఉయ్యాల అని చెప్పేసి అనుకుంటే ఇక పైన సలకలు అయితే లేవు, అందుకని చెప్పేసి ఇక కట్టడం అయితే లేదు. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అని చెప్పేసి నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి మేము ఎందుకు వెళ్ళాము అంటే పోచమ్మ తల్లిని చేద్దాము అని చెప్పేసి వెళ్ళాల్సి వచ్చింది.
మొన్న
వినాయక చవితి పండగ అప్పుడైతే చిన్నుని హాస్పిటల్లో అడ్మిట్ చేశాం కదా, ఆ విషయం అయితే అందరికీ తెలిసిందే. నా వీడియోస్ ఎవరైతే చూస్తూ ఉంటారో వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. ఇక అప్పుడు మొక్కుకున్నాం అనమాట మేము పోచమ్మ తల్లికి చేస్తాము అని చెప్పేసి. అలాగే కొండగట్టు వేములవాడ కూడా వస్తామని చెప్పేసి మొక్కుకున్నాము. ఇక పోచమ్మ తల్లికి ఫస్ట్ చేయాలి కాబట్టి పోచమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్ళి ఇక పోచమ్మ తల్లి మొక్క అయితే తీర్చుకున్నాం అనమాట. ప్రతి పండగకి మనం ఇంట్లో ఏ పండుగ చేసుకున్నా కూడా పోచమ్మ తల్లిని అయితే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు, ఖచ్చితంగా చేసుకోవాలి. ఇక చిన్నుకి హెల్త్ బాగాలేనప్పుడు మేము మొక్కుకున్నాము, చిన్నుకి ఆరోగ్యం మంచిగా ఉంటే డిశ్చార్జ్ అయిన తర్వాత పోచమ్మ తల్లికి చేస్తాం, మంచిగా కోడిని కోస్తామని చెప్పేసి మొక్కుకున్నాం అనమాట. ఇక అప్పుడు వెళ్ళలేదు, అందుకని చెప్పేసి ఇక ఇప్పుడైతే వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇక సాటర్డే రోజు ఈవినింగ్ అయితే వెళ్ళాము మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. సండే రోజు పోచమ్మ తల్లిని అయితే చేసేసుకున్నాము. ఇక పోచమ్మ కాడ కోడిని కోసుకొని ఇక మళ్ళీ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం మేము. ఇక ఇలాంటి ఏమన్నా మొక్కులుంటే మనం ఖచ్చితంగా నెరవేర్చుకోవాలి. ఇటు హాస్పిటల్లో చూపించాము, అలాగే మేము ఇటు మొక్కులు కూడా మొక్కుకున్నాము దేవుళ్ళకి. ఇక అది ఇది రెండు రెండు కూడా చేసుకోవాలన్నమాట. ఇటు మొక్కులు మొక్కులే, అటు హాస్పిటల్లో చూపించుకోవడం హాస్పిటల్లో చూపించుకోవడమే, ఇలా రెండు అయితే చేసేసాము. ఇక కోడిని అయితే కోసాం కదా, మా అత్తమ్మ అయితే కూర పొయ్యి మీద వేసేసింది. నేను పొద్దున్నే చపాతీలు అయితే చేశాను. ఇక కర్రీ వండి అలాగే ఇక మా అత్తమ్మ రైస్ అయితే పెట్టేసింది. ఇక అక్కడనే తినేసి ఇక ఈవినింగ్ టైంలో అయితే మళ్ళీ మేమైతే కరీంనగర్కి అయితే స్టార్ట్ అయిపోయినాం అన్నమాట.
పోచమ్మ
తల్లి దగ్గరికి అయితే అన్నీ తీసుకెళ్ళాము, కానీ మేము చిలుకలు కట్టడం అయితే మర్చిపోయినాం అనమాట. అంటే చిలుకలు తీసుకెళ్ళలేదు మేము. ఇక అందుకని చెప్పేసి కోడిని కోసిన తర్వాత కోడిది ఒక రెక్కనైతే ఉంటుంది కదా, అదైతే కట్ చేసి పోచమ్మ తల్లి దగ్గర పెట్టేసి ఇక మొక్కుకొని అయితే వచ్చేసాము. చిలుకలు మనం తీసుకెళ్ళకపోతే అలా ఒక కోడి రెక్క కట్ చేసి పోచమ్మ తల్లి దగ్గరనైతే పెడతారంట. నాకు కూడా తెలియదు, ఈ రోజే తెలిసింది నాకు. ఎన్నిసార్లు పోచమ్మ తల్లి దగ్గరికి వెళ్ళాం కానీ ఇక నాకైతే తెలియదు. మా ఆయనతో అన్నాను నేను చిలుకలు తీసుకురావడం మర్చిపోయాము అని చెప్పేసి అంటే ఒకటి కోడి రెక్క కట్ చేసి పెడితే సరిపోతుంది అని చెప్పేసి అన్నారు మా ఆయన. ఇక అలానే చేసి ఇక ఇంటికైతే వచ్చేసినాం మేము. ఫైనల్గా పోచమ్మ తల్లి మొక్క అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంతేనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, కింద హైప్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి.
ఈ వీడియో
మీకు కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుంది అనమాట. Bye bye.